మాతా గోవింద మాంబకు జై. విశ్వకర్మ జై. విశ్వకర్మ జై. విశ్వకర్మ జై. శ్రీమద్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి మాతా గోవింద మాంబకు.
నమో విశ్వకర్మనే. విశ్వబ్రాహ్మణుల హక్కుల కోసం, ఆర్థిక, రాజకీయ, సామాజిక స్వావలంబన కోసం మేము ఎల్బీ నగర్ నుంచి 450 కిలోమీటర్ల పాదయాత్రగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠానికి రెండు రాష్ట్రాలను కలుపుతూ పాదయాత్ర నిర్వహిస్తున్నాము. ఈ 450 కిలోమీటర్ల పాదయాత్రలో లక్ష్యం తెలంగాణలో 400 సీట్లని అందించాలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో సుమారు 1000 సీట్లని స్థానిక సంస్థల్లో విశ్వబ్రాహ్మణులకు అందించాలని చెప్పేసి ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ, ఆయా రాజకీయ పార్టీలను డిమాండ్ చేస్తూ ఈ పాదయాత్ర నిర్వహిస్తున్నాము. ఈ పాదయాత్రలో భాగంగా నాలుగో రోజు ఉదయం షాద్నగర్లో ఉదయం ప్రారంభమయ్యాము. మేము రాత్రి షాద్నగర్లో శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయంలో బస చేశాము. దీనికి ముఖ్యంగా మా అందరికీ ఇక్కడ ఉండి సహకరించినటువంటి వారి విశ్వబ్రాహ్మణ పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే కాకుండా మేము ఒక 11 డిమాండ్లను ఈ ప్రభుత్వం ముందు ఉంచాము. ఈ 11 డిమాండ్లలో ముఖ్యంగా వచ్చేసి విశ్వబ్రాహ్మణులకు ఇండస్ట్రియలైజేషన్లో భాగంగా ముఖ్యంగా వృత్తులు కోల్పోయింది విశ్వబ్రాహ్మణులే కనుక, ఉపాధి కోల్పోయింది విశ్వబ్రాహ్మణులే కనుక ప్రైవేట్ రంగంలో 30% రిజర్వేషన్లు ఇవ్వాలనేది మా మెయిన్ డిమాండ్. ఇనుము ఆధారిత కంపెనీల్లో 30% రిజర్వేషన్లు కల్పించినట్టయితే ప్రతి విశ్వబ్రాహ్మణుడికి కూడా అసలు ఉపాధి అనేది లేకుండా పోయిన ప్రతి విశ్వబ్రాహ్మణుడికి ఉద్యోగం దొరుకుతుంది. ఇనుము ఆధారిత కంపెనీల్లో ఇవ్వాలని కోరుతున్నాము, వెల్డర్లుగా లేకపోతే సంబంధిత టెక్నీషియన్లుగా. అలాగే కట్టెకోత మిషన్లు, ఎవరికైతే కట్టెకోత మిషన్లు మీరు అన్య రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి, మిగతా వాళ్ళకి ఎవరికైతే ఇస్తున్నారో వారందరికీ ఇవ్వకుండా, అసలు విశ్వబ్రాహ్మణులు అంటేనే కలప వృత్తి చేసుకొని బతికే వాళ్ళు, అట్లాంటి వాళ్ళ పొట్టగొడుతూ మీరు కట్టె మిషన్లను వేరే వాళ్ళకు అందించడం, అలాగే మిగతా వాటిపైన హక్కులను వేరే వాళ్ళకి కల్పించడం అనేది అత్యంత దుర్మార్గమైన పరిస్థితి. ఈ రాష్ట్రంలో స్వర్ణకారులు కావచ్చు, విశ్వబ్రాహ్మణులు కావచ్చు, అసలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఆకలి చావులు చేస్తున్నారు. వారందరి పక్షాన కూడా ప్రభుత్వాలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలకు నిమ్మకి నీరెత్తినట్టుగా ఉన్నాయి. ఈ ఉద్యమం అనేది ఒక 2000 మంది యువతను తయారు చేస్తుంది. ఆ 2000 మంది ఒక జయశంకర్ సార్లా, ఒక శ్రీకాంతాచార్లా, ఒక ఉద్యమకారుల్లాగా, గానాల రామ్మూర్తిలాగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారు. 2000 మందిని ఈ 2025 లోపల 2000 మంది యువతను తయారు చేస్తాము. ఒక్కొక్కరు ఒక్కొక్క ఫిరంగిలాగా పనిచేస్తారు. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. Vishwabrahmana చైతన్య యాత్రకు విచ్చేసిన మన విశ్వకర్మ సోదరులకు అందరికీ ధన్యవాదాలు. విశ్వకర్మ జైత్ర యాత్ర ఈ సాగిస్తున్న మన ఈ హైదరాబాద్ నుంచి వచ్చిన టీం కంద వాళ్ళు విజయవంతం చేయాలని కోరుకుంటూ వారికి ఆర్థిక సహకారం అందిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.